ఆ గణనాథుని ఆశీస్సులు మా కస్టమర్ దేవుళ్లకు అందరిపైన ఎల్లవేళలా ఉండాలని శ్రీదేవి ఫ్యాషన్స్ హౌజరీ ప్రొపరేటర్ వేణుగోపాల్ ఆకాంక్షించారు. శుక్రవారం సరూర్ నగర్ డివిజన్లో కొత్తపేట శ్రీలక్ష్మీ వైట్ హౌస్ ద్వితీయ సంవత్సరం నవరాత్రుల గణేష్ ఉత్సవ కమిటీ లడ్డు వేలంలో 1,20,000 రూపాయలకు గణనాథుని లడ్డూను శ్రీదేవి ఫ్యాషన్స్ హౌజరీ ప్రొపరేటర్ వేణుగోపాల్ దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో అంజయ్య, లక్ష్మమ్మ, వెంకటేశ్వర్లు, రాధిక, తనుశ్రీ, వేణుగోపాల్, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
గణనాథుని నవరాత్రి ఉత్సవాలు శుభాకాంక్షలు ప్రేక్షకులకి, మా కస్టమర్స్కి, మా కమిటీ మెంబర్స్కి, మా కాంప్లెక్స్ వాళ్ళకి. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ నుండి మాట్లాడుతున్నామండి. 130 shop, Sridevi fashion and hosiery. నవరాత్రుల్లో గణేషునికి ప్రత్యేక పూజలు జరిపించాము. కుంకుమార్చన, హోమాలు, పొద్దున సాయంత్రము భజన కార్యక్రమాలు, డ్యాన్స్ కార్యక్రమాలు, కూచిపూడి జరిపించామండి. మాకు ఎంతో సంతోషంగా ఉందండి. 9 రోజులు గణేషునికి పూజలు చేసినందుకు మాకు అన్ని విఘ్నాలు కలిగాయండి. మాకు గణనాథునికి పూజలు చేసినందుకు మాకు విఘ్నాలన్నీ తొలగి మంచి జరిగిందండి. దాంతోపాటు మాకు 9 నవరాత్రులు తర్వాత మాకు లడ్డు వేలంపాట కూడా పాడామండి. అందులో మేము లడ్డు వేలంపాటలో పాల్గొన్నాము.
దక్కించుకున్నారు.
అది కూడా 1,20,000కి మేము స్వాధీనం చేసుకున్నామండి లడ్డూని. మాకు ఇంకా ఎప్పుడు గణనాథుని ఆశీర్వాదాలు మా దగ్గర ఉండాలని, మంచి జరగాలని చెప్పి మాకు, మా ప్రేక్షకులకి, మా కస్టమర్స్కి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం.
దినదిన అభివృద్ధి పదంలో మా వ్యాపారం
దినదిన అభివృద్ధి పొందాలని మా వ్యాపారము కోరుకుంటున్నామండి.